హలో ఫ్రెండ్స్, ఏంది ఎలా ఉంది కొత్త ప్రపంచం? సరదాగా మనం కూడా అప్పుడప్పుడు రిలాక్స్ అవ్వాలని ఒక ప్రదేశానికి వెళ్ళా. అదేందో చూపిస్తా, పూర్తిగా చూడండి. సరదా సరదాగా అప్పుడప్పుడు మనకు కూడా ఏదైనా ఆలోచనలతో పాటు పని ఒత్తిడి అవి కూడా మనం తగ్గించుకోవాలనుకుంటే అప్పుడప్పుడు పిల్లలతో ఇలా సరదాగా వెళ్తే మనకు కూడా సరదాగా అనిపిస్తుంది, కొంచెం రిలాక్స్ అవుతాం అన్నమాట. అది ఏదైనా కానీ మా పిల్లలతో పాటు వెళ్ళాము, సూపర్గా ఎంజాయ్ చేశాను నేను కూడా. ఎలా చేశాము ఏందని చెప్పేసి ఈ వీడియో ఒకసారి పూర్తి వరకు చూడండి. సూపర్ బాగా ఎంజాయ్ చేశాను. ప్రస్తుతం మీకు చూపిస్తున్న వింత ప్రదేశం మరెక్కడో కాదు, మన తెలంగాణ భద్రాద్రి కొత్తగూడెం manuguru లో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. ఆ ఎగ్జిబిషన్లో చాలా రకాలుగా వింత వింత గేమ్స్ ఉంటాయి, మీకు అందరికీ తెలిసిందే. మేము కూడా సరదాగా గడపాలని ఆదివారం రోజు వెళ్ళడం జరిగింది. అసలు ఎంత బాగా జరిగిందంటే నేను కూడా అసలుకి అంత బాగా ఎంజాయ్ చేశా. ఎందుకంటే నాకు కూడా అలా కొత్తగా అనిపించింది అనమాట. ఎందుకంటే మనం సరదాగా ఏదో సరదాగా అటు ఇటు వెళ్ళినట్టు కాకుండా పిల్లలతో పాటు వెళ్తే వాళ్ళ సరదా, వాళ్ళని చూసుకుంటూ మనం కూడా సరదాగా ఎంజాయ్ చేస్తే ఆ థ్రిల్లే వేరు, చాలా బాగుంది. మీరు కూడా ఇలాంటి థ్రిల్లింగ్స్ ఎగ్జిబిషన్స్కి వెళ్ళిన సంఘటనలు ఏమన్నా ఉండుంటే మీరు ఎలా ఫీల్ అయ్యారో కామెంట్ చేయండి, ఎందుకంటే చాలా బాగుంటుంది. అయితే మా వాళ్ళు ప్రస్తుతం అంటూ ఏంటంటే వెళ్ళిన వెంబటే మనకి ఈ కారు ఒకటి కనపడ్డ.
ఎలాగోలాగా ప్రజెంట్ అయితే దాన్ని ఫినిష్ చేసాము. తర్వాత మేము వచ్చేసి వేరేది ఏమి ఎక్కుదామని చెప్పి వెళ్తున్నాము. మనకి ఇక్కడ చాలా కనబడుతున్నాయి. ఒకటి ఫ్లైట్ లాంటిది కనబడ్డది. దాని తర్వాత పిల్లలు పైకి ఎక్కి జారేది, అటు మాకు మనకి బ్రేక్ డ్యాన్స్ అయ్యి అంటారు కదా. తర్వాత మాకు ఏంటంటే ఈ స్పెషల్గా జాయింట్ వీల్ కనపడ్డది అనమాట. ఈ జాయింట్ వీల్ ఎక్కాలని డిసైడ్ అయినాం. ఎంతో ఇష్టమైంది, అందరికీ చాలా బాగా అనిపిస్తుంది. అదే మన జాయింట్ వీల్ ఇగో ఈ ప్రజెంట్ మీకు చూపిస్తుంది మా ఫ్యామిలీ, మా పిల్లలు అనమాట. మా చెల్లెళ్ళ పిల్లలు, మా పిల్లలు కలిపి ఎక్కించాను. ఎక్కించిన తర్వాత అసలు ఫస్ట్ వాళ్ళకి కాదు, నాకు భయం వేసి నాకు తడిసిపోతుంది. ఎందుకంటే ఎట్లా పై చూసారు అసలుకి ఎట్లా పైకి పోతున్నామో, ఎట్లా ఏం చేస్తున్నామో భయం వేసి నేను కళ్ళు మూసుకున్నా. ఎందుకంటే కళ్ళు తిరిగిపోతున్నాయి అన్నమాట. అంత హైట్కి వెళ్ళి అలా తిప్పుతూ ఉంటే అమ్మో. ఏదైనా కానీ దా గుండె ధైర్యం ఉండాలండి అసలుకి. జాయింట్ వీల్ ఎక్కాలంటే చాలా భయం వేసింది. ఎలా అంటే అసలు పైకి వెళ్ళి అమాంతం ఓ సైడ్కి ఇసిరేసినట్టే అనమాట. అసలు ఎలా ఎక్కుతారో ఎలా ఉండదు కానీ నేను చాలా రోజుల తర్వాత ఎక్కాను. ఒక్కసారిగా భయం వేసింది అనమాట. మనోడు ఏం చేశాడు తెలుసా, తీసుకుపోయి పైన ఆపిండు. ఎవరినో కింద ఎక్కిస్తున్నాడట, మమ్మల్ని తీసుకుపోయి పైన ఆపిండు. ఒకసారి చూడండి కిందికి, అగో మా పక్కన ఉయ్యాల లాంటిది పడవ ఊగుతుంది. కింద జనాలు చూడండి, కనబడుతున్నారు జనాలు. పైన మేము మమ్మల్ని ఎక్కడో పైన ఆపిండు ఆకాశంలో. మాకేం ఒకటే సచ్చే భయం అవుతుంది. వామ్మో ఏందిరా నాయన అసలుకి ఇట్లా ఎట్లా ఆపిండు అసలుకి అని చెప్పేసి. ఇక అక్కడ నుంచి వీడియో కంటిన్యూషన్ ఎందుకు చేయలేదంటే భయం వేసిందండి, కళ్ళు మూసుకున్నా. ఇక తర్వాత మా వాళ్ళు ఇక పక్కనే ఉన్న ట్రైన్ ఎక్కుతామంటే మా పిల్లలందరినీ కూడా ఆ ట్రైన్లో ఎక్కించా. వాళ్ళు కూడా ఇక సరదాగా ట్రైన్లో ఎంజాయ్ చేస్తారు. ఒక్కసారి ఈ ట్రైన్ విజువల్స్ చూడండి. పిల్లలు ఎంతగానో ఇష్టపడే ఆటల్లో ఈ ట్రైన్ గేమ్ కూడా ఒకటి అనమాట. చాలా ఎంజాయ్ చేస్తారు పిల్లలు. ఎంత సరదాగా ఉంటుందంటే వాళ్ళకి చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే మనం వాళ్ళకి లైఫ్లో ఏదో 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 చేయాలని కాదు, అప్పుడప్పుడు వాళ్ళకి కూడా ఇలా తీసుకెళ్తే వాళ్ళు కూడా చాలా సంతోషపడతారు అనమాట. అంటే ఇప్పుడు ఎందుకంటే స్కూల్ కూడా స్టార్ట్ అవుతున్నాయి. తర్వాత ఇక స్కూల్లో పడితే ఇక వాళ్ళ పని వాళ్ళు ఉంటారు, ఇక స్టడీ మీద ఉంటారు. ఇక ఉన్న రోజులైనా ప్రశాంతంగా మధ్యలో చిన్న వాళ్ళకి చిన్న ఏదో సంతోషాన్ని మనం చూపిస్తే తర్వాత వాళ్ళు కూడా ఏదో చెప్పుకోవడానికైనా చాలా ఫీల్గా అవుతారు. అలా వాళ్ళకు కూడా అప్పుడప్పుడు ఇలాంటి కనువిందు చేపిస్తే వాళ్ళు కూడా మనం చెప్పిన మాట వింటారు అన్నమాట ఫస్ట్. తర్వాత తర్వాత సంగతి ఏమో కానీ ముందు మనకి చాలా హ్యాపీ చేయించారని చెప్పేసి మంచి వాళ్ళు వాళ్ళకు కూడా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే తర్వాత మనం ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో అందరు చదువుల మీద పడతారన్నమాట. సరే, ఏదైనా కానీ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుందాం.